అమ్మ విలువ, అన్నం విలువ అది లేనప్పుడే తెలుసుద్ది. జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఆయన ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి జనాలందరూ తెలుస్తూ ఉంది. నేను ఈ మాట ఎందుకన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంస్కరణ, ఒక విధానం, ఒక అకౌంటబిలిటీ ఆయన ఆయన ఐదేళ్ల హయాంలో అవన్నీ చేసుకొచ్చాడు. జనాలకు ఇచ్చిన మాట అనేది ఖచ్చితంగా నెరవేర్చాలని తప్పించుకునే ప్రయత్నం చేయలే, తప్పించుకునే ప్రయత్నాలు చేయలే. మొట్టమొదటి ఏడు నుంచే కరోనా లాంటి డిజాస్టర్ ఉన్నా కూడా ప్రతి సందర్భంలో జనాలకి ఈ మాట ఇచ్చాం, అది మనం చేయాలి అని చెప్పి ఖచ్చితంగా చేసి చూపించారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇచ్చిన మేనిఫెస్టోని చివరి సంవత్సరం, చివరి ఆరు నెలలు అమలు చేసాయి. ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఫస్ట్ ఇయర్ నుంచి అమలు చేసుకుంటూ వచ్చాడు. అది ప్రజలకు కూడా బాగా అలవాటు పడ్డారు. చంద్రబాబు నాయుడు గారు నేను అంతకంటే ఎక్కువ చేయగలను, నేను అంతకంటే నేను అంతకంటే అని చెప్తాను. జనాలు కొంతమంది నమ్మారు. ఆ నమ్మినందుకు ఓట్లు వేసారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు కంపారిజన్కి వస్తారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి. ఓ రకంగా చంద్రబాబు నాయుడు గారు గత మూడు టర్ముల కంటే ఈ టర్మే అతిపెద్ద డిజాస్టర్ కాబోతున్నారని చెప్పి మనలాంటి వాళ్ళని చాలామంది మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ డిజాస్టర్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఇచ్చే హామీలు ఏది కూడా ఈ ఫస్ట్ ఇయర్ అనేది అమలు చేయడానికి నోచుకోవడానికి ముందుకెళ్ళలేదు. ఏమన్నా అంటే పింఛన్లు పెంచాం. పింఛన్లు ఒకటికి గతంలోనే దేశంలోకి అతి ఎక్కువ పింఛన్లు ఇస్తే మన రాష్ట్రం మూడు వేలు. ఏది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా దేశంలోనే పెద్ద ఎక్కువ ఇస్తుంది, జనాల పరంగా కానీ డబ్బుల పరంగా కానీ. వీళ్ళు వచ్చి వెయ్యి రూపాయలు పెంచి దేశంలోకి మేమైపోయింది ఎవరైనా చేస్తారు. పింఛన్లు అనేది అసలు పూర్తి స్థాయిలో అది మనం ఖచ్చితంగా చేయాల్సిందే. అది ఫస్ట్ ఇయర్ నుంచే ఎప్పుడైనా కానీ అసలు పింఛన్లు అనేది సంక్షేమ పథకాల కిందకి రాదు. అది ఒక బాధ్యత అంతే, పేద పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి అది మనం చేయాల్సిన పని ఏ ప్రభుత్వం ఉన్నా కూడా. సంక్షేమ పథకాల విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెద్ద పెద్ద హామీల్లో ఇంతవరకు ఏ ఒక్కటి అమలు కాల. ఏమన్నంటే అన్నా క్యాంటీన్లు అంటారు, నో రెండు వందలు ఎంతో పెట్టారు, అది రాష్ట్ర వ్యాప్తంగా లేవు. తర్వాత ఈ మధ్య గ్యాస్ అది ఫస్ట్ ఇయర్ మొత్తం ఇవ్వాల, మూడు సిలిండర్ ఒకటే ఇచ్చారు. అది కూడా కొంతమంది డబ్బులు పడలేదు అంటున్నారు. అది పూర్తి స్థాయిలో మనం ఎంక్వైరీ చేస్తే తెలియాల్సిందే. ఇచ్చిన హామీల్లో మహిళలు పదిహేను వందలు, బీసీలకి నాలుగు వేలు, తర్వాత మూడు వేలు నిరుద్యోగ భృతి, ఇరవై లక్షల ఉద్యోగాలు, ఆ తర్వాత ఉచిత బస్సు, ఇంకా చాలా ఉన్నాయి. రైతులకు ఇరవై వేలు, తల్లికి వందనం కింద డబ్బులు, ఇంకా చాలా ఎన్నో ఉన్నాయి. అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది, కానీ నోచుకోలే హామీలకి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రజల దగ్గర నుంచి ఇప్పుడే కన్వర్ట్ అవుతుంది కోపంగా, ఏదైతే వాళ్ళు చేసినటువంటి మాటలు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు వాళ్ళే క్వశ్చన్ చేసే అంత వస్తుంది, అది కోపంగా కన్వర్ట్ అయ్యిద్ది ఖచ్చితంగా, అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య చెప్పారు. అదే సరిగ్గా జరిగింది. నారా లోకేష్ గారి పైన నిరసన శాఖ ఎట్లా ఉందో నారా లోకేష్ గారికి చూడండి. ఖచ్చితంగా నారా లోకేష్ గారు సమాధానం చెప్పలేకపోయారు.
రాసుకోండి. ఉంది.
నేను అధికారులకి తప్పనిసరిగా ఇచ్చిన హామీలు ఇస్తాను అమ్మా. అమ్మా, అమలు చేస్తామమ్మా. అందుచేమా పెన్షన్ పెంచామా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం ఉందమ్మా, ఒక్క నిమిషం తల్లి. పెన్షన్ పెరిగిందా లేదా చెప్పు తల్లి. ఒక నిమిషం, ఊర్లో పెన్షన్ పెంచినామా లేదా? భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లేదు. ఏ రాష్ట్రంలో వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇవ్వట్లేదు. మనం ఇస్తున్నాం. మేము ఉచితంగా గ్యాస్ పెట్టినాం, అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించినాం. ఇప్పుడు రోడ్లు కూడా గు- గుంతలు పూడ్చే కార్యక్రమం మొదలు పెట్టినాం. మీరు చూసే రోడ్లు ఎంత దారుణంగా ఉండేదో. సో ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం తల్లి, కంగారు లేదు. చేయకుండా పోయాం. టైం పడుతుంది, చేపిస్తాను. ఉన్న పెన్షన్లు ముందల ఆర్థికంగా వంద సంవత్సరాలు ఏంటది? దేని గురించి అమ్మా ఇది? పెన్షన్ ఎన్ని మీరు ఉంచుకున్నావు? ఇది నాకు వద్దు. ఎన్ని ఒరిజినల్స్ కదా, నువ్వు ఉంచుకుని. ఒక్క నిమిషం, నేను ఫోన్ నెంబర్ చెప్తాను. నువ్వు ఫోన్ నెంబర్ రాసి అమ్మా, మా వాడు తీసుకుంటాను, రాసి. ఫోన్ నెంబర్ చెప్పాను.
ఇక్కడ నారా లోకేష్ గారు అయితే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇంకా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, టైం ఉంది ఐదని. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అతిపెద్ద సక్సెస్ఫుల్ ఫార్ములా ఏంటంటే ఫస్ట్ ఇయర్ నుంచి పూర్తి స్థాయిలో జనాలకు ఇచ్చిన హామీ ప్రకారం పథకాలు అమలు చేయడం. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఏకైక దాన్ని ఏమంటారు పెద్ద క్వాలిటీ, అది అంటే పెద్ద అచీవ్మెంట్. అది ఆ అచీవ్మెంట్ని ఈ ప్రభుత్వం సాధించలేదు, ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిపోయారు. ఇది ఖచ్చితంగా మన అందరం చెప్పుకోవాల్సిన అంశం. జగన్మోహన్ రెడ్డి గారికి సరితూగలేదు ఫస్ట్ ఇయరే ఈ ప్రభుత్వం అని చెప్పి ప్ర ప్రజలు చర్చనీయాంశం ఉంది. అంటే తర్వాత రోజుల్లో ఏ ఎప్పుడు ఏ పథకాలు అమలు చేస్తారు, ఫైనల్గా ఈ మేనిఫెస్టోనే చివరి ఆరు నెలలు చివరి మూడు నెలలు కాలం లాంటిదే అని చెప్పి ప్రజలకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. నారా లోకేష్ గారిని పూర్తి స్థాయిలో ఒక రకంగా ప్రజలు ఇప్పుడిప్పుడే అడుగుతున్నారంటే రేపు ఇంకా నాలుగేళ్లలో రానున్న నాలుగేళ్ళు ఇంకా పెద్ద ఎత్తున క్వశ్చన్ చేసే అవకాశాలు ఉంటాయి. ప్రజలు గట్టిగా అడుగుతారు, ఇంకా ఏంటి ఇవ్వలేదు, ఏమైంది అయ్యింది అని చెప్పి. ఖచ్చితంగా నారా లోకేష్ గారు ఇప్పుడంటే వన్ ఇయర్లో కాబట్టి సమాధానం చెప్పారు, రేపు తర్వాత ఆ అడిగేదానికి సమాధానం కూడా చెప్పలేరేమో బహుశా ఖచ్చితంగా. కానీ నేను మళ్ళీ చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఇప్పుడు జరుగుతుంది ఈ ఐదేళ్ళ చర్చ విపరీతంగా జరుగుద్ది. పరిపాలన ఎంత గొప్ప పనులు చేశాడా, ఎంత మంచి పనులు చేశాడా, మనం ఎందుకు మిస్ అయ్యాము, అరే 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 అని చెప్పి ఈ ఐదేళ్ళు బాధపడతారు. వాస్తవం ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చరిత్రలో నిలిచిపోయే పేరు రాబోతుంది. ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అయిపోతాడు అసలు.